Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. District sports authority Ashok sir గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుచున్నాము, చేయవలసిందిగా కోరుచున్నాము. గౌరవ సూపరింటెండెంట్ గారు, జిల్లా సంక్షేమాధికారి వారి చేతుల మీదుగా బొకే మరియు శాలువతో సత్కారం చేస్తున్నారు శ్రీ అజీజ్ ఖాన్ గారికి. ప్రత్యేకంగా జిల్లా స్థాయిలో వారు నిర్వహిస్తున్న పోటీకి ముఖ్య అతిథులుగా విచ్చేశారు, కోరుచున్నాము. శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేస్తున్నారు. మరియు కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్, జిల్లా స్థాయి కోఆర్డినేటర్ గారు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ బిల్లా మహేందర్ గారు మరియు ధనుంజయ గారు, ధ ధనుంజయ గారు, సురేష్ గారు మరియు దివ్యాంగుల పాఠశాల నుండి విచ్చేసినటువంటి ఎన్జిఓ ప్రతినిధులు శ్రీ మల్లికాంబ మనోవికాస కేంద్రం నుండి బండ రామలీల గారు, స్పందన నుండి సుచరిత గారు మరియు కోఆర్డినేట్ కమిటీ వాళ్ళు శ్రీ సురేష్ గారు, బిల్లా మహేందర్ గారు, సురేష్ గారు ఎమ్మెల్యే గారిని కలిసి వారి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. తెలంగాణ అంధ ఉద్యోగ మరియు ఉపాధ్యాయ సంఘం నుండి కుంట రాజు గారు, గౌరవ అసిస్టెంట్ కలెక్టర్ గారికి జిల్లాలో ఉన్నటువంటి స్పెషల్ నీడ్ చిల్డ్రన్ పుష్పకిరీటం అందిస్తున్నారు.
దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని, అంటే ఈసారి మనకు ఎన్నికల విధానంలో కొంత చేంజ్ అయ్యేసరికల్లా ఇప్పుడు మనము డిజేబుల్ స్పోర్ట్స్ ఈరోజు నిర్వహించుకుంటున్నాం మన జిల్లా వ్యాప్తంగా. అలాగే మరి డిసెంబర్ పదిహేనున మళ్ళీ ఒక వీరందరి మధ్యన ఈరోజు మనము ఇనాగ్రేట్ చేసుకొని మరి దిగ్విజయంగా మరి ఈ కార్యక్రమాన్ని మీ అందరి ప్రోత్సాహంతో, కేవలం శారీరక వైకల్యం అనేది దేనికి అడ్డు ముందుకు వెళ్దామని కోరుతూ, మరి నెక్స్ట్ నాకు స్పీకర్ అంటే చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నెక్స్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much.
Eve of World Disability Day, but this time due to uh, elections and everything, uh, the date was being extended to today. So sports uh, is one of most beautiful way to take our energies and channelize it into some good thing. So uh, for all the best to all the participants to participate.
సంవత్సరం డిసెంబర్ మూడవ తారీఖు నాడు జరుపుకున్నటువంటి పండుగ వాతావరణం. కాకపోతే మనకు ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల దాన్ని పోస్ట్ పోన్ చేసుకొని ఇవాళ నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు deputy director handy handicap corporation, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్వయాన క్రీడాకారుడు, అలాగే ఎమ్మెల్యేగా అయిన తర్వాత మంచి ఒక బృహత్తర కార్యక్రమం ఇవాళ హ్యాండిక్యాప్స్ డే కాబట్టి ఆ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా చీఫ్ గెస్ట్ అయినటువంటి స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు, అలాగే మరో అతిథి అసిస్టెంట్ కలెక్టర్ గారు శ్రద్ధా శుక్లా గారు, అలాగే district sports authority officer D Y S O గారు అశోక్ గారు, అలాగే డెవలప్ కావడంలో ప్రముఖ పాత్ర క్రీడలు వస్తాయి. కాకపోతే సామాన్యులు వికలాంగులు కానటువంటి వారు క్రీడలను ఆస్వాదించడంలో పెద్ద గొప్పతనమేం కాదు. దివ్యాంగులై ఉండి వికలాంగులు అనొద్దని చెప్ప.
దినోత్సవ బా కార్యక్రమంలో భాగంగా క్రీడలు మరి దివ్యాంగులకు మానసికంగా మరి వాళ్ళకు ఉల్లాసంగా ఉండడానికి క్రీడలు చాలా దోహదపడుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మరి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మరియు పశ్చిమ.
చైర్మన్ అజీజ్ గారు, అశోక్ గారు, ఎన్జిఓస్ అన్ని కూడా సభని వేదిక మీద పెద్దలు వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమం నిన్న కూడా అటెండ్ చేయటం జరిగింది వేరే స్వచ్ఛంద సంస్థలో. నిజంగా కూడా వారికి ఎన్ని చేసినా తక్కువనే అనిపించేంత ఇది ఉన్నది వారికి, దివ్యాంగుల వారికి క్రీడలకు.
మరి రేపు భవిష్యత్తులో కూడా ఇక్కడ అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కూడా వెల్ఫేర్ ఆఫీసర్ గారిని కోరుతాం. దానికి కావలసిన ఏర్పాట్లలో మేము పూర్తి స్థాయిలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. వారిని ఇంకా ఉత్సాహపరిచి వారికి అది లేని లోటుని తీర్చే విధంగా ఏ ఏ అవసరాలకు అయితే మనం ఉపయోగపడగలుగుతామో, అది ఒక గవర్నమెంట్ పరంగానే కాకుండా స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా వారిని ఎంకరేజ్ చేయడానికి ముందుకు రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం, మీరు జరగండి.